అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితంలో కొత్త స్త్రీ వస్తుంది. తను చాలా బుద్ధిమంతురాలు మరియు అందానికి యువరాణి. మీకు ఆ స్త్రీ చాలా నచ్చుతుంది. మీరు ఆ స్త్రీతో స్నేహం చేయడానికి ప్రయత్నాలు అయితే చేస్తారు. ఇక మీరు మీ ప్రయత్నం ఫలించాలంటే మీరు ఈరోజు చక్కగా మెలగకుండా ఈరోజు మీరు రావి చెట్టు యొక్క పరిహారం చేయవలసి ఉంటుంది. మీరు రావి చెట్టు నీడలో నిలబడి రావి చెట్టు వేరు మీద పాలతో మీరు చక్కగా పూజ నిర్వహించవలసి ఉంటుంది. ఈ విధంగా పరిహారం చేయటం వలన మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి స్నేహము చక్కగా ప్రేమగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. కొంతమందికి విదేశాలకు వెళ్లే శుభవార్త అయితే అందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి, సంకేతాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు అభివృద్ధి కూడా కానవస్తుంది. సామాజిక రాజకీయ కార్యకలాపాలలో మీ ఉనికిని ఉంచండి. విద్యార్థులు వారి అధ్యయనాల కోసం కేంద్రీకృతమై ఉండాలి. మరియు యువతల నుండి కూడా దృష్టిని తొలగించడం ద్వారా ప్రతికూలంగానే ఉంటుందనే చెప్పుకోవచ్చు. వారి కెరీర్ పై ప్రతికూల దృష్టి పెట్టండి. ఈ సమయంలో దృష్టి ప్రతికూల కార్యకలాపాలకు ఆకర్షించవచ్చు. ఎవరికి మీరు డబ్బు ఈ రోజు ఇవ్వవద్దు, ఎందుకంటే రాబడి ఈ రోజు ఉండదు. కాబట్టి వ్యాపారంలో రంగంలో మార్పులు మారుతుంది ఈ రోజు. మరియు ఈ రోజు మార్పు కూడా ప్రయోజనకరంగానే ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఇక స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన సమయం ఉంది. పొడిగింపు ప్రణాళికలు కూడా అమ్ముడుపోతాయి మరియు వారి సమీప భవిష్యత్తులో సరైన ఫలితాలు కూడా సాధించబడతాయి. లావాదేవీలలో జాగ్రత్తగా ఉండండి. జీవిత భాగస్వామి మరియు కుటుంబ సభ్యుల సలహాలను ఏదైనా పథకం కోసము పనిచేయడానికి ఖచ్చితముగా మీకు పని సంబంధాలు అనేవి తీపిగా ఉంటాయనే చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా చూస్తే ఈ రోజు మోకాళ్ళ నొప్పులు పెరుగుతాయి. ఆహారంలో ఈ రోజు చూసినట్లయితే మీరు వేయించినటువంటి ఆహార పదార్థాలను తినకుండా ఉండడమే మంచిది. ఇక ఈరోజు మీరు జాగ్రత్తగా ఆహారం విషయంలో, ఆరోగ్యం విషయంలో జాగ్రత్త పడడం మంచిది. యోగా, వ్యాయామం, ప్రాణాయామం లాంటివి పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీ బాధ్యతను మీ యొక్క సొంత చేతులపైన పెట్టుకోండి. ఎవరి మీద కూడా మీరు పెట్టవద్దు. మీ యొక్క పని మీరు మాత్రమే చేయండి. వేరే వారి పనులు మరి జోక్యం మాత్రం చేసుకోవద్దు. తప్పు వాదనలు అయితే అసలు చేయవద్దు. కెరీర్ మీకు చాలా బాగా తోడ్పడుతుంది. కెరీర్ విషయంలో భాగస్వామి కీలక నిర్ణయాల విషయం తీసుకోవడం జరుగుతుంది. ఆరోగ్యం పరంగా చూసినట్లయితే శారీరక అలసట కలిగిస్తుంది. మీరు ఈరోజు మహాగణపతి ఆలయ దర్శనం చేసుకోండి. కుటుంబంలోని వారంతా వెళ్ళి మీకు మీలో కుటుంబ వారి అందరి మధ్య కూడా ప్రేమ అనేది పెరుగుతుంది. మీ మధ్య ఉన్నటువంటి భేదాభిప్రాయాలు తొలగిపోతాయి. వృత్తి జీవితంలో ప్రతి విషయంపై స్పష్టమైనటువంటి వైఖరి తీసుకురావడం జరుగుతుంది. వ్యాపార విషయంలో జాగ్రత్తగా ఉండండి. అంత అనుకూలంగా సాగుతుంది. ఆదాయం బాగుంటుంది. కొంతమందికి విదేశాలకు వెళ్లే శుభవార్త కూడా అందుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రోజు విద్యార్థులు అయితే కష్టపడవలసి ఉంటుంది. వారి యొక్క చదువుల విషయంలో, భవిష్యత్తు విషయంలో జాగ్రత్త వహించండి.
ఈరోజు ఇంటర్వ్యూలకు వెళ్ళిన వారు మంచిగానే ఇంటర్వ్యూలో ఫలితాలను అయితే సాధించడం జరుగుతుంది. లక్కీ సంఖ్య 28, లక్కీ కలర్ అయితే మెరూన్. మరి నేటి పరిహారం చూసినట్లయితే ఈ రోజు పరిహారం కొరకు మీరు 5 గరుడ ముక్కు కాయలు తీసుకొని వాటిని దారంలో కట్టి చక్కగా ఆ దారాన్ని మీ ఇంటి ముందు వేలాడదీయండి. ఏ విధంగా అయితే అది కదులుతూ ఉంటుందో గాలి వల్ల, చెడు గాలి ఆ విధంగానే బయటకు వెళ్ళిపోతుంది. అంటే నెగటివ్ ఎనర్జీ మీ ఇంటి ముందు నుంచి, మీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. మరియు అప్పుల బాధ ఎవరికైనా ఉంటే తొందరగా అది తొలగిపోతుంది. గ్రహచలనం రీత్యా మీకు చాలా బాగా శుభాలు కలుగుతాయి. తర్వాత మీరు రామాలయాన్ని దర్శించండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.